మీ ఊరు ఎక్కడి నుంచి వచ్చారు?
శ్రీమాత్రే నమః అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి. నా పేరు వాణి. నేను ఈ నవరాత్రులు ఎలా స్టార్ట్ చేశానంటే, నేను ఫస్ట్ varahi నవరాత్రులో జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి ఆ గ్రూప్లో నుంచి ఉన్నానండి. ఈ అప్డేట్స్ ఉన్న దాన్ని బట్టి ప్రకారం నేను గురువుగారు చెప్పిన ఫాలో విధంగా ఈ నవరాత్రులు చేసుకుంటున్నానండి.
ఓకే. ఇది వరకు పీఠంలో నవరాత్రులు చేశారు కదమ్మా మీరు?
చేశానండి.
ఓకే. పీఠంతో మీకున్న అనుబంధం ఎన్ని నెలల నుంచి అమ్మా?
ఆగస్ట్ అంటే మినిమం 8 మంత్స్ అవుతుందండి. ఆగస్ట్ I mean మనకి varahi నవరాత్రులు ఎప్పుడు జూన్లో జూలైలో వచ్చాయి. అంత క్లారిటీ గుర్తులేదు. అప్పటి నుంచి కంటిన్యూస్ ఉన్నాను గ్రూప్లో, peetham సాధకులు దాంట్లో ఒక గ్రూప్లో జాయిన్ అయ్యి ఉన్నానండి.
ఓకే. మీరు ఇదివరకు ఏమేమి నవరాత్రులు చేశారమ్మా?
varahi చేశాను అండ్ దసరా నవరాత్రులు కూడా చేశానమ్మా. అండ్ ఇప్పుడు ఇది శ్యామల నవరాత్రులు చేసుకున్నాను.
ఓకే. వీటిల్లో మీకు బాగా నచ్చిన నవరాత్రులు ఏవి?
అన్నీ బాగున్నాయమ్మా. అంటే మనం చేసిన దాన్ని బట్టి ఉంటాయి కదా. మన మూడు నవరాత్రులు మన అమ్మవారి కోసం చేసే అమ్మవారు మన ఆ మూడు నాకు బాగా నచ్చాయమ్మా. అంటే దేనికి దానికి ఇప్పుడు ఈ నవరాత్రులు నెక్స్ట్ వేరే నవరాత్రులు వచ్చినా దానికి కూడా అంతే డిమాండ్ ఉంటుంది కదా. మనం ఒకటి నచ్చిందని చెప్పలేం, అన్నీ మనం చేసుకున్న దాన్ని బట్టి మనకు తృప్తినిస్తాయి.
అదే. శ్యామలా నవరాత్రులు మీరు మొదటిసారి చేశారా అమ్మా? ఇదివరకు ఇది చేశారా?
ఇది ఫస్ట్ టైం అమ్మా.
అంటే అసలు శ్యామలా నవరాత్రులు ఉంటాయని తెలుసా?
తెలియదు.
ఓకే. పీఠం తరపున చేసిన శ్యామలా నవరాత్రులకి మిగతా నవరాత్రులకి మీరు తేడా ఏం అబ్జర్వ్ చేశారమ్మా?
నేను చేసింది ఐపీ కూడా peetham తరపునేనమ్మా. అంటే డిఫరెన్స్ అంటే అంటే వేరియేషన్ ఉంటుంది. ఇప్పుడు ఏ పూజ గణపతి పూజ ఎలా వేరియేషన్ ఉంటుందో, మనం వేరే టెంపుల్కి వెళ్ళిన వేరియేషన్ అంటే అంటే దేవుని బట్టి వేరియేషన్ ఉంటుంది కదా పూజ కూడా. దీంట్లో కొంచెం మార్పులు అలాంటివి జరిగాయి. అది
ఓకే. మీకు బాగా గుర్తుండిపోయే నవరాత్రులు అంటే ఏంటి? ఎందుకు?
అంటే ప్రతి నవరాత్రులు మనకు గుర్తుంటాయి. ఈ నవరాత్రులు మనకి అంటే శ్యామలాదేవి అంటే మనకి అమ్మవారు ప్రత్యేకత అంటే జ్ఞానం మనకి ఇలా ప్రసాదిస్తుంది. మంచి మన పిల్లల గురించి వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి, మనకి ఏమన్నా మంచి వేలో వెళ్ళాలన్నా మనకి అంటే ఇప్పుడు ఉన్న ఆలోచన వేరుగా ఉంటే కొంచెం మనం అంటే పీస్ఫుల్గా మైండ్గా ఉన్నప్పుడు ఆలోచన వేరుగా ఉంటాయి. అలా కూడా వీటిల్లో కొంచెం మనం పూజ చేసుకుని మన పిల్లలకి మంచి విద్యాబుద్ధులు అందుతాయి అనే దాంట్లో కూడా ఇది ఒక కార్యక్రమం అమ్మ. అందుకని ఈ నవరాత్రులు నాకు కొంచెం అంటే మన పిల్లలకి మనం నేర్పుకున్న దాన్ని బట్టి ఎలా ఉంటుందని కూడా ఒక ఉదాహరణ.
ఓకే. చేసే ప్రతి నవరాత్రులు ఒక మెట్టు ఎక్కుతున్నారు అంటే బెటర్ అవుతున్నారు అనిపిస్తుందా మీకు?
అవునమ్మా. మనం ఇప్పుడు ఎలా ప్రతి దాంట్లో మనకి తెలియదు. ప్రతిదీ మనకి గురువు గారు ఆజ్ఞానుసంగా ఇలా చేయండి, మీరు ఇలా వెళ్ళండి అని మనకి ఒక చెప్తున్నారు కాబట్టి మేము ఇలా చేయగలుగుతున్నాం. అదే మాకు ఇలా ఇన్స్పిరేషన్ ఎవరు ఇలా మీరు మోటివేషన్ చేసి ఇలా చేయండి ఇలా చెప్పే వాళ్ళు లేరు కదా. మాకు ఈ గ్రూప్లో జాయిన్ అవ్వడంలో ప్రతిదీ వివరంగా ఇలా చేయండి, ఇలా చేయండి పర్టికులర్గా మాకు ఇలా తెలిసింది కాబట్టి మేము ఇలా అంటే ఎన్ని ప్రాబ్లం ఉన్నా మేము ఇలా చేసుకొని లాస్ట్ ఫైనల్గా మేము ఫినిష్ చేసుకున్నామంటే దానికి చెప్పుకోవచ్చు.
హ్మ్. ఓకే. శ్యామలా నవరాత్రుల్లో మర్చిపోలేని సన్నివేశాలు ఏమన్నా ఉన్నాయా మీకు?
ఉన్నాయమ్మా. మనకి ఫస్ట్ మన గురువుగారు ఇచ్చిన టైమింగ్ గణపతి ఆరాధన చేసుకున్నాక నా ఫస్ట్ డే మనకి జప సాధన గురువు గారు మనకి ఇచ్చిన టైంలో మనం చేసుకుంటాము. మనకి ఒక్కో రూపంలో ఒక అమ్మవారు కానుస్తూ ఉంటారు. నాకు అవి చాలా ఆనందంగా ఉందమ్మా.
ఓకే. కొత్త సాధకులు మీరు వచ్చాక ఎందరో వచ్చారు. వారి అనుభవాలు విన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? అంటే వాళ్ళని చూసి అసూయ ఎప్పుడైనా అనిపించిందా? అంటే దర్శనాలు బాగా జరగడం అలాంటివి జరిగినప్పుడు.
లేదు, అలా ఎప్పుడు అనిపించలేమ్మా. మనం మనం చేసుకున్న దాన్ని బట్టి మనకి కనిపిస్తారు. వాళ్ళు ఎంతో శ్రద్ధగా చేసుకున్నారు, వాళ్ళకి ఎంతో అమ్మవారు ప్రసన్నులై వచ్చారు. అదే మనం అదే శ్రద్ధగా చేసుకుంటే అదే మనకి ఇది ఇంకా కొత్త వాళ్ళు వచ్చి అంటే ఇలా వీడియోస్ విని వచ్చి జాయిన్ అయ్యారంటే దానికి నేను గొప్ప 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 విషయంగా భావిస్తానమ్మా.
ఓకే. అసలు నవరాత్రులు ఎందుకు చేయాలంటారు? మీ అభిప్రాయం ఏంటి?
ఎందుకు చేయాలంటే దానికి ఇప్పుడు ఎవరి అభిప్రాయం వాళ్ళకుంటది. నాకు చేసుకోవాలనిపించింది, నేను చేశాను. వేరే వాళ్ళకి అనిపించదు కదమ్మా. అమ్మో నాకు మనసులో అనిపించింది నేను చేసుకోవాలి, అమ్మవారి దయ నాకు ఉండాలి అని అనుకున్నాను. అదే టైం కల్లా నాకు అనుగ్రహం ఉంది, నేను చేసేసుకున్నాను. అందరికీ ఇది ఈ చిక్కదు. కొంతమంది జాయిన్ అవుతారు, కొంతమంది ఏదో ప్రాబ్లం వల్ల రిమూవ్ అయిపోతారు. అది ఏ టైంలో ఏం జరుగుద్దో మనం చెప్పలేము. కానీ మనం స్టార్టింగ్ డే నుంచి ఎండింగ్ డే దాకా మనం చేసుకున్నామంటే అమ్మవారి దయ మన దగ్గర ఉందని నేను ఒప్పుకుంటానమ్మా.
ఓకే. ఆ పీఠంలోని గురువు గారు చాలా స్ట్రిక్ట్‌గా ఉంటారని, తప్పు చేస్తే వెంటనే తీసివేస్తారంటారు. ఇన్ని నవరాత్రులు ఎలా చేశారు? అంటే భయపడ్డ సన్నివేశాలేమన్నా ఉన్నాయా? అక్షింతలు పడ్డ సన్నివేశాలేమన్నా ఉన్నాయా?
అక్షింతలు పడిన సందేశం లేదు కానీ చెప్పిన టైంకి మనం చేసుకొని వెళ్ళాను. ఇంకా తెలియకపోతే గ్రూప్ లీడర్స్ కాంటాక్ట్ ఇచ్చారు గురుగారు, మీరు చేయండి, వాళ్ళకి అడగండి, మీకు తెలియకపోతే నాకు పర్సనల్ మెసేజ్ పెట్టండి, వాళ్ళు బిజీగా ఉంటే నేను మీకు అందుబాటులో ఉంటాను అని సపోర్టింగ్గా ఉన్నారు. మేము చేసుకోగలిగాము. గురువుగారు టైం టు టైం అంటే షెడ్యూల్ టైం చెప్పారంటే ఆ షెడ్యూల్ టైం ఫినిష్ చేస్తేనే గురువు గారికి అలాంటి ఎప్పుడు ఇవ్వలేదమ్మా. టైంకి టైం చేశా కాబట్టి.
ఓకే. హ్మ్. ఈ పీఠంలో మంత్ర సాధన పూర్తి చేయాలి అంటే ముఖ్యంగా పాటించాల్సినవి ఏంటమ్మా?
ముఖ్యంగా పాటించాల్సిన నిష్టగా ఉండాలి. మనకి గురుగారు ఏం చెప్తారో దాన్ని బట్టి మనం ఫాలో అవ్వాలి. ఆ మంత్ర దీక్షను మనం ఫినిష్ చేయాలమ్మా. నిష్టగా అంటే మనం చెప్పిన వాళ్ళు రూల్స్ చెప్తారు, దాన్ని బట్టి మనం ఫాలో అయ్యి చేసుకోవాలి. మనం ఇంకా అమ్మవారు 9 డేస్ ఉన్నప్పుడు మనం 9 డేస్ ఇంకా మనం నేల మీద కట్టి నేల మీద కొనుక్కోవాలి. ఇలా నిష్టగా అన్ని పాటించాలి అని చెప్పారమ్మ గురువుగారు.
హ్మ్. ఈ పీఠంలో మంత్ర సాధన చేస్తే బాగుంటుంది అనటానికి ఏమైనా ముఖ్యమైన కారణాలు ఉన్నాయా?
మంత్ర దీక్ష అంటే నేను కూడా వేరే అంటే మా ఫ్రెండ్ ద్వారా నేను ఈ గ్రూప్లో నాకు తెలియదు ఈ గ్రూప్ అంటే ఇలాగా పీఠంలో ఒక ఇలాగ మనం కూడా జాయిన్ అయితే బాగుంటది అనే ఆలోచన, తను ఇలా మంచిగా ఉంటది మన అమ్మవారు పూజ చేసుకుంటే బాగుంటది అనే వేరే వాళ్ళ ద్వారా నేను ఈ గ్రూప్లో జాయిన్ అయ్యాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది సాధన చేయటానికి. అంటే మనకి రూపాయి ఇవి ఇవ్వకుండా మనకి గురువు గారు ఈ మంత్రదీక్ష ఇచ్చారు. అదే వేరే వాళ్ళైతే మనకి ఆ మనీ డిమాండ్ చేసి ఎలా చేసి తీసుకుంటారు. కానీ ఇప్పటికి ఇప్పుడు నేను 3 నవరాత్రులు చేసుకున్నా, 3 నవరాత్రుల్లో కూడా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు.
మీరు ఇలా చేసుకొని మీరు నలుగురికి చెప్పండి. మీరు మీ కుటుంబాలు ఎలా ఉండాలో పక్కన వాళ్ళు కూడా అలాగే చెప్పండి. వాళ్ళు కూడా వాళ్ళకి నచ్చి అంటే అన్ని విధాలుగా మేము చేసుకుంటాము. ఇలా దూషించకుండా ఉన్న వాళ్ళు ఉంటేనే చెప్పండి, లేకపోతే వద్దు. వాళ్ళు కుటుంబాలు కూడా బాగుంటాయనే విధంలో చెప్పారమ్మ.
ఓకే. ఈ నవరాత్రుల్లో ఎప్పుడైనా ఏంటి గోల, ఇన్ని రూల్స్ నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతాను అని అనుకున్న సన్నివేశాలున్నాయా?
లేదు, మనం మనస్ఫూర్తిగా నేను చేసుకుంటాను వచ్చాం కాబట్టి నాకు ఎప్పుడు అలాంటి ఆలోచన రాలేదు. మనం అంటే మనకి ఇప్పుడు ఒక వర్క్ ఇచ్చారు, ఆ వర్క్ ఇప్పుడు ఎగ్జామ్లో మనం పాస్ అవ్వాలంటే మనం చదువుకుని పాస్ అవ్వంగా అదే వెళ్ళి డైరెక్ట్ ఎగ్జామ్ రాద్దాం పాస్ అవ్వలేము కదా. ఇది గురువు గారు చెప్పారు, మీ టైం చేయండి, మీరు మా అమ్మగారు మంచి ప్రసన్నలై మీకు మంచి మీ ఫ్యామిలీకి అండగా ఉంటారు అని చెప్పాక అలాంటప్పుడు మనం ఎప్పుడు అలాంటి ఆలోచనే రాలేదు నాకు. బాగా చేసుకున్నాను ఆ 9 డేస్ కూడా. అమ్మవారు ఎంతో ఓర్పు సహనం అన్నీ ఇచ్చారు నాకు. మా ఇంట్లో సపోర్టింగ్గా ఎప్పుడు చిరాగ్గా ఉంటారు. ఆ టైంలో కొంచెం మా పాప చిన్న పాప అయినా కొంచెం మా హస్బెండ్ చూసుకున్నారు కాబట్టి నేను చేసుకోగలిగాను, అమ్మవారు అంతా దయ వల్ల.
ఓకే. ఆన్‌లైన్‌లో ఇచ్చిన మంత్రాలకు శక్తి ఎలా వస్తుంది అనుకునే వారికి మీ సమాధానం ఏంటమ్మా? అంటే మీకు ఆన్‌లైన్‌లోనే కదా mantram ఇచ్చారు.
నాకు
మీరు ఆ శక్తిని అనుభవించారా లేదా?
ఆన్లైన్లో mantram ఇచ్చారు. మంత్రది అనేది ఉంటది. మనం నమ్మనోళ్ళకి మనం ఏం చెప్పలేమమ్మా. నమ్మిన వాళ్ళకైతే అది అర్థమవుతుంది. నేను నమ్మాను, చేశాను కాబట్టి ఆ అనుభవం ఏంటో నాకు అర్థమైంది. నమ్మనోళ్ళకి మనం ఎంత చెప్పినా చేయలేం. అదే నమ్మకం ఉన్న వాళ్ళకి చెప్పినా అది ప్రయోజనం ఉంటుంది.
ఓకే. గురువుగారు మీ జపం అయ్యాక దానికి మీ అనుభవాలకి వివరణ ఇస్తున్నారు కదా! అవి మీకు ఎలా అనిపించాయి? వాటిలో మీకు చెప్పుకోదగ్గ విశేషాలు ఏమన్నా ఉన్నాయా?
నాకు చెప్పుకునేది ఒక నాకు ఇలా ఇలా అనుభవం వచ్చింది గురువు, ఆమె మెసేజ్ పెడితే గురువుగారు రిప్లై ఇచ్చారు. మా మంచి దర్శనం అమ్మ, మంచి అనుగ్రహం ఇచ్చారు మీకు అమ్మవారు అని మంచిగా గురువుగారు నాకు మళ్ళీ రిప్లై ఇచ్చారు. దానికి చాలా కృతజ్ఞతలని, చాలా సంతోషంగా ఉన్నాను కూడా.
ఓకే. మీకు అనుభవాలు వచ్చి ఉంటే ఆ అనుభవాల్లో మీకు బాగా నచ్చినవి ఏంటమ్మా?
అనుభవాలు బాగా నచ్చిన నాకు శ్యామలాదేవి నవరాత్రుల్లో అమ్మ కూర్చొని ఇలా వీణ ఇలా పట్టుకు రెండు వేలతో వీణ వాయించినట్టు కానొచ్చిందమ్మ. నాకు అది చాలా తృప్తిగా అనిచ్చింది. అంటే వేరే వాళ్ళకి తెలియదు, మనం జప సాధన చేసి అనుభవిస్తే గానీ అమ్మవారు మనకు కృప ఇచ్చి మనకు అమ్మవారు దర్శనం అనేది ఇచ్చింది. నాకు మళ్ళీ పరమశివుడు కూడా కానొచ్చాడు, చిలుకలు కానొచ్చాయి దర్శనంలో.
నాకు ఒక ఫ్లవర్ లాగా పెద్ద చక్రంలాగా ఫ్లవర్లో ఒకటి కానొచ్చింది. ఇలా దర్శనాలు ఎన్నో అమ్మవారు మనకి ఇచ్చిందమ్మా. చాలా తృప్తిగా ఉందమ్మా నాకు. ఆనందంగా, సంతోషంగా ఉంది.
ఓకే. సినిమాల్లో చూడటం తప్ప మంత్రాల్లో ఇంత శక్తి ఉంది అని బాగా బలంగా నమ్మిన సన్నివేశాలు ఏంటమ్మా?
మనం ఇప్పుడు ఒక అనుభవం, ఇప్పుడు మన మంత్రదీక్ష చేస్తున్నానంటే నా బాడీ ఊగటం ఒకటి, ముందుకి వెనక్కి ఎవరో తోసేసినట్టు ఒకటి, ఆపలింతలు ఇవి అన్నీ వచ్చేసరికి ఇలా ఏంటి నాకు బాడీ ఇలా అయిపోతుందని నేను కూడా ఒక టెన్షన్ పడిన విషయం కూడా ఉందమ్మా. అలా కంటిన్యూస్గా 10 మినిట్స్ ఉంటుంది మన బాడీ పొత్రం తిప్పినట్టు తిప్పినట్టు ఉంటుంది. ఆ టైంలో చాలా గురువుగారికి కృతజ్ఞతలు. అంటే మనకి మంత్రదీక్ష ఇలా శక్తి ఉండదు అనటానికి ఎవరు చెప్పరమ్మా. ఒక వన్ టైం ఈ గ్రూప్లో జాయిన్ అయ్యి గురువుగారు చెప్పినట్టు అన్నీ చేస్తే ఎవరు ఈ మాట రాదు. ఇప్పుడు ఈ చేసిన వాళ్ళు అందరూ ఎవరు ఏమనరు. ఇది నిజం అని ప్రతి ఒక్కరు చెప్పి వెళ్ళాల్సిందే వచ్చిన వాళ్ళందరూ.
ఓకే. అమ్మవారు మీ దగ్గర నుంచి మంచినీరు కానీ నైవేద్యం కానీ తీసుకున్నట్టు ఆనవాళ్ళు కనిపించినప్పుడు మీకు ఎలా అనిపించిందమ్మా?
నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. మనం అంటే మన ఇంట్లో మనం చేసిన అమ్మవారు స్వీకరించారంటేనే మనకి ఎలా ఉంటుంది. ఇప్పుడు ఒక పెద్ద పెద్ద ముత్తైదు మన ఇంటికి వచ్చి స్వీకరించినట్లు అంత ఆనందంగా ఉందమ్మా.
ఓకే. మీకు జప సాధనలో ఏమైనా ఇబ్బందులు వస్తే వాటిని ఎలా అధిగమించారు?
ఇబ్బందులు వచ్చినప్పుడు ఒక 5 మినిట్స్ ఆగుతానమ్మా. ఆగి ఒక 10 మినిట్స్ ఆగి మళ్ళీ కూర్చొని, అమ్మ గురువుగారు ఆజ్ఞానుసారం మీరే నన్ను చూసుకోవాలమ్మా అనే మాటతో వెళ్ళి జప సాధన చేసుకున్నానమ్మా. అప్పుడు ఎలాంటి ఇబ్బందులు రాలేదమ్మా. వచ్చినప్పుడు అలా చేసుకొని వెళ్తాను.
పీఠం చేపట్టే అన్న సంతర్పణ కార్యక్రమాల గురించి మీ అభిప్రాయం ఏంటమ్మా?
అన్న సందర్భ కార్యక్రమం అనేది చాలా గొప్ప విషయంగా భావించాలి. మనం అంటే ఆ టైంలో మనం వచ్చి తిని వెళ్ళి మన వాళ్ళు ఇచ్చే దీవెన చాలా చాలా గొప్ప విషయంగా చెప్పాలి. ఇప్పుడు నేను చూస్తూనే ఉన్నాను, గ్రూప్లో అప్డేట్ ఇస్తూనే ఉంటారు గురువు గారు. కానీ అన్న సందర్భం నేను కూడా వెళ్తే బాగుండని అనుకున్నాను, కానీ నాకు కుదరక ఒకదానికి కూడా రావడం లేదు.
చాలా సంతోషంగా బాగుందమ్మా. అంటే వేరే వాళ్ళ దగ్గర రూపాయి తీసుకోకుండా ట్రస్ట్ ఉన్న నుంచి గురువుగారు చేస్తున్నారు. అలా ఎంతమంది చేస్తారు? దానికి స్టామినా, ఎంత ధైర్యం అంటే ధైర్యంగా ఒకరిని రూపాయి అడగరు గురువు గారు. తనకు ఉన్న దాంట్లో చేస్తూ ఉంటారు. దానికి మాత్రం నేను చాలా హ్యాపీగా ఉంటుందమ్మా నాకు.
ఓకే. మీకు ఈ నవరాత్రులు సంతృప్తినిచ్చాయమ్మా? ఏమైనా లోటు అనిపించిందా?
మనం సంతృప్తిగానే ఉందమ్మా. మనం లోటుగా ఫీల్ అయితే లోటుగానే అనిపిస్తుంది. అమ్మవారు ఏ లోటు చేయరు. అందరినీ ఒకేలాగే చూస్తారు. ఒకరిని ఎక్కువ ఒకరు తక్కువ అమ్మవారు అలా ఎప్పుడు చూడరు. మనకి అమ్మవారి నాకు చాలా సంతోషంగానే ఉందమ్మా.
ఓకే. పీఠంలోకి రాకముందు, వచ్చాక మీలో వచ్చిన మార్పులేంటమ్మా? అది మానసికంగా గాని, శారీరకంగా గాని ఏం తేడా కనిపించింది మీకు?
నిజం చెప్పాలంటే నాకు ఈ గ్రూప్‌లో అంటే ఈ పీఠంలో జాయిన్ అయినాకే నాకు కొంచెం ధైర్యం అనేది వచ్చిందమ్మా. అదివరకు చాలా సెన్సిటివ్‌గా ఉండేదాన్ని. ప్రతిదానికి కొంచెం ఫీల్ అయ్యేదాన్ని. ఇప్పుడు ఏ మాట అయినా నేను సెన్సిటివ్‌గా ఉండట్లా. స్ట్రాంగ్ అయిపోయా. సరేలే లైట్ తీసుకోవడం అలవాటయిపోయింది. ఈ గ్రూప్‌లో వచ్చి I mean ఈ పీఠంలో జాయిన్ అయ్యాక నేను నాలోనే నాకు చాలా మార్పులు కానొచ్చాయి. దానికి గురువు గారు చాలా ధన్యవాదాలుగా నేను తెలుపుకుంటున్నానమ్మా.
ఓకే. మీ జీవితాన్ని మంత్ర సాధన మలుపు తిప్పిన సన్నివేశాలేమైనా ఉన్నాయా?
యాక్చువల్‌గా ఇంట్లో మనకి సపోర్టింగ్ ఉండరు కదా! నాకు ఎప్పుడైతే ఈ పీఠంలో జాయిన్ అయిన కానించి నాకు ఓకే. పర్వాలేదు. నాకు కొంచెం సపోర్టింగ్ ఉంది. నేను చేసిన దానికి నాకు అమ్మవారు నాకు ఎంతో నా ఇచ్చారు ధైర్యం అని అనుకోని ఉన్నాను అనిపించిందమ్మ నాకు.
ఓకే. సనాతన ధర్మం గురించి కానీ, దేవుడి గురించి కానీ ఇక్కడికి రావటం చేత మీరు ఏం నేర్చుకున్నారు? అది ఇప్పుడు మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
సనాతన ధర్మం మర్చిపోతున్నారనే విషయం ఇప్పుడు చాలా అదైపోయిందమ్మా. ఎవరూ పాటించట్లేదు. ఇప్పుడు మనం పాటిస్తేనే రేపు మన పిల్లలు పాటిస్తారు. వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. ఇప్పుడు మనం పాటించకపోతే వాళ్ళు వే ఆఫ్ వే వెళ్ళిపోతారు. వాళ్ళ లైఫ్ అంతా వాళ్ళు ఎలా వెళ్తారు, వాళ్ళు ఎలా జీవిస్తారో వాళ్ళకే ఏమీ తెలియదు. సనాతన ధర్మం ఏంది, ప్రతి ఒక్కటి ఇలా ఉండాలి, ఈ ఆచారం ఇలా పాటించాలి, మనం ఇలా ఉండాలి, మనం ఎంతో పద్ధతిగా ఉండాలి, ఎలా వాళ్ళ పిల్లలకి ఎంత మంచిగా అన్ని విషయాలు చెప్పుకోవాలనే విషయం గురించి నాకు బాగా నచ్చిందమ్మా.
ఓకే. అఖండ దీపారాధన గురించి మీరేమైనా చెప్దాం అనుకుంటున్నారమ్మా?
అంటే ఏమైనా సన్నివేశాలు ఉన్నాయా అని?
అఖండ దీపారాధన మనం 9 డేస్ కంటిన్యూగా ఉంచుకోవాలి. కానీ భయం ఉంటుంది లోన. మనం అంటే పెట్టినప్పుడు మనకి ఎండింగ్ అయిందాక అంటే కొంచెం భయం ఉంటుంది, ఎలా చేసుకోవాలి ఏంటి, ఇలా కొండెక్కకుండా అన్నీ చూసుకోవాలి, ఆ భయం అనేది ఉండేది. ఇంకా ఉండే కొద్దీ మనకి డే డే మనం స్ట్రాంగ్ అయ్యి చాలా జాగ్రత్తగా ఉంటాం కాబట్టి చేసుకుంటూ ఉన్నాం.
ఓకే. గురుముఖత మంత్రోపదేశం తీసుకున్న దానికి, మనమే సొంతంగా mantram చేసుకున్న దానికి మీకు డిఫరెన్స్ అర్థమైందమ్మా?
చాలా డిఫరెంట్ ఉంటుందండి. మనం సొంతగా చేసింది ఏది ఫలితం ఉంది మనకి. ఒక ఇప్పుడు పెద్దవాళ్ళు మనకి ఇది చెయ్యమ్మా, ఇది మంచివే, ఇది చెడ్డవే ఎలా చెప్తారో, మనకి గురువుగారి మనకు ఉండి మనం బ్రతికి మీరు ఇలా చేయండి, మీకు ఇలా ఉండండి, మీకు అమ్మవారి దర్శనం ఉంటుంది అనే వేరియేషన్ చాలా ఉంటుంది. మనం ఒక జప సాధన చేసే గురు పరంపర అనే వర్డ్ లేకుండా మనం ఏ దర్శనం మనం చేసుకోలేము. గురువు గారు మనకి గురు పర అంటే అమ్మవారు guruvu నుంచి మనకి అమ్మవారు ఇలా పాస్ చేస్తుందమ్మా.
అమ్మవారికి గోరింటాకు పెట్టడం గురించి మీకేమైనా అనుభవాలు ఉన్నాయమ్మా?
అమ్మవారు గోరింటాకు గురువుగారు ఏం చెప్పారంటే, మీరు అమ్మవారు పటం పెట్టుకుంటే పటం మీద అన్న పెట్టండి, మీరు దీపంలోనే ఆరాధన చేసుకుంటే దీపానికి పెట్టుకోండి అని చెప్పారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అది మనసు అంతా భారంగా అంతా లేకుండా తృప్తిగా ఉంది. ఆ గోరింటాకు అమ్మవారు స్వీకరించినట్టు అని అనిపించింది.
అలాగే అమ్మవారికి సారె ఇవ్వాలని గురువుగారు చెప్పారు కదా, అది మీకు ఎలా అనిపించింది?
మన ఇంటికి ఇద్దరు పెద్దవాళ్ళు వచ్చి వాళ్ళకి బట్టలు పెడితే ఎలా ఉంటుంది అని అంత ఆనందం వేసిందమ్మ. మేము ఇద్దరం కూర్చొని అమ్మవారికి బట్టలు సమర్పించుకున్నాము. చాలా నిండుగా అనిపించింది. అమ్మవారు కూడా చాలా ఆనందంగా తీసుకున్నట్టు అనిపించింది అమ్మ.
ఉద్వాసన కార్యక్రమం ఎలా జరిగిందమ్మా?
ఉద్వాసన కార్యక్రమం మనకి చెప్పారు గురువుగారు, మీరు ఎర్లీగా లేచి చేసేసుకోండి అవ్వాలి అన్నారు. నేను అప్పటికి 3:30కి లేచి అన్ని స్నానాలు చేసి అమ్మవారికి మంచి పసుపు అలంకరించి అమ్మవారికి గురువుగారు ఆజ్ఞానుసారంగా ఇలా వెళ్ళిరమ్మని చెప్పుకొని హారతి ఇచ్చి చేసుకోవడం చాలా అనిపించిందమ్మ.
కొంచెం అమ్మవారు మనం వెళ్ళిరా అనే మాటకి కొంచెం మన ఇంట్లో ఎవరన్నా ఇప్పుడు మన అమ్మ వచ్చింది, అమ్మ నేను ఊరెళ్తేనే కొంచెం ఎలా అనిపిస్తుంది, అంత కొంచెం బాధ అనిపించింది. కానీ అమ్మవారు మనం ఎప్పుడు ఇంట్లో ఉంచుకోలేము. మరి అంటే గురువుగారు ఏం చెప్పారంటే వెళ్ళి అలా అమ్మవారు ఎప్పుడు మన దీవెనలు ఉంటాయి, మీరు చెయ్యండి అని చెప్పేసరికి మేము ఉద్వాసన కార్యక్రమం బాగా చేసుకున్నాము.
ఓకే. అమ్మవారిని సాగనంపేటప్పుడు ఎలా అనిపించిందమ్మా?
అమ్మవారు సాగనంపించేప్పుడు అమ్మ మనం ముందు వెళ్తాం, అమ్మ వెనకొస్తుంది, అమ్మ మనం అన్ని సాగనంపుతాం, అమ్మవారు మన ఎమ్మటే వచ్చి అమ్మవారు కూడా సంతోషంగా దీవించి వెళ్ళినట్టు అనిపించింది అమ్మ.
పిల్లల్ని ఎలా పెంచాలి అనేది గురువుగారు కొన్ని మాటలు చెప్పారు కదా, మీకేమనిపించింది అవి విన్న తర్వాత?
విలువలు నేర్పాలి, మనం విలువలు వాళ్ళకి తెలియాలి. ఇప్పుడు కష్టం విలువ తెలియాలి. కష్టం విలువ తెలియకపోతే వాళ్ళు దేనికి ఒక మనం మాట అన్నా కూడా వాళ్ళు పడలేరు. సాక్రిఫైస్ అవ్వాలి కొన్నిట్లు. అంటే కొంచెం ఒక ఇప్పుడు ఎలా ఉన్నారు కిడ్స్, నాకు అది కావాలంటే అది ఇప్పించిన దాకా ఊరుకోరు ఇప్పుడున్న జనరేషన్ కిడ్స్. కానీ మనం అంటే మనం పెరిగిన వాతావరణం మనం ఏదైనా సరేలే అది ఈ రోజు కాకపోతే ఎప్పుడైనా యూజ్ అయితే వాడుకుందాం, లేకపోతే లేదని మెంటాలిటీ మన పేరెంట్స్ మనల్ని పెంచారు కాబట్టి మనకు అలా అనిపించింది. ఇప్పుడు మన కిడ్స్ కూడా కొంచెం చేంజ్ చేయాలి. ఏదైనా అడిగితే అదే కావాలని పట్టుబడతారు. అలాంటివి కాకుండా వాళ్ళకి విలువలు నేర్పాలి. ఇది ఇప్పుడు ఈ టైంలో ఇది యూజ్ అవుతే అది కొనుక్కోవచ్చు, అది యూజ్ కానప్పుడు మనకి ఎందుకు? మన అంటే పద్ధతి ఎలా పడితే అలా కాకుండా మనం అమ్మ వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ అమ్మ వాళ్ళ పేరెంట్స్ ఎలా చూసుకుంటారు, ఫాదర్ ఎలా చూసుకుంటారు, వాళ్ళ విలువలు ఏంటి, ఎలా ఉండాలి, మనం పెద్దవాళ్ళని గౌరవిస్తే వాళ్ళు మనల్ని గౌరవిస్తారు. దాన్ని బట్టి నాకు చాలా గొప్పగా అనిపించింది. మన పిల్లల్ని కూడా మంచి వేలో నడిపించాలి.
గురు
గురువుగారు చెప్పినట్టు వాళ్ళకి అన్నీ తెలియాలి.
హ్మ్.
వాళ్ళకి ఏమీ తెలియకపోతే వాళ్ళకి లాస్ట్కి ఎప్పుడు ఎడ్యుకేషన్ ఇవే అవుతుంది. వాళ్ళకి ఇలాంటి విలువలు ఏం తెలియట్లే, అవన్నీ నేర్పించుకోవాలి అనే అంశం నాకు బాగా నచ్చింది.
అదే. అంటే కష్టం విలువ తెలిసేలాగా పెంచితే రేపొద్దున కష్టపడ్డా ఏమి బాధపడకుండా ఉంటారు అని చెప్తారు కదా!
ఏమి అవును.
గురువుగారు మంత్రదీక్ష గురించి కానీ, అన్నసంతర్పణ గురించి కానీ వారి ఉద్దేశం వారు చెప్పారు. దాని మీద మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
guruvu గారు చెప్పిన ప్రతి మాట నిజం. కానీ అది అందరికి నచ్చదు. అంటే దాని విలువ తెలిసిన వాళ్ళకి నచ్చిద్ది. ఒకవేళ ఒక మాట కఠినమైన ఎలాగుంటది, వాళ్ళు మంచి ఉద్దేశంతోనే చెప్తారు. ఇప్పుడు మన ఇంట్లో ఒక ఇద్దరు ఉంటే అమ్మ నాన్న, అమ్మ సాఫ్ట్గా చెప్తారు, డాడీ ఏమో కఠినంగా చెప్తారు. కానీ నిజంగా అమ్మ ప్రేమ అలాంటిది, అమ్మ బాధపడతారు, డాడీ ఇప్పుడు బాధపడినా వాళ్ళు రేపు తట్టుకోగలుగుతారు అనే వేలో చెప్తారు. కఠినంగా ఉంటారు. ఇంట్లో ఒకరు కఠినంగా ఉంటేనే ఒకళ్ళు మాట వింటారు. guruvu గారు కూడా అంతే కఠినంగా చెప్పారు కాబట్టి అదే దాంట్లో వాస్తవం ఉంది. ఒకరు ఒక విధంగా మాట్లాడతారు, కఠినంగా చెప్పిన దాంట్లో ఎంతో నిజం ఉంటుంది. నేను ఎప్పుడు guruvu గారు ఇలా అంటారా అనుకుని ఎప్పుడు అనుకోలేదు. కానీ చెప్పిన విషయంలో చాలా చాలా సన్నివేశాలు చాలా నిజమైన ఉన్నాయి కాబట్టి నాకు అనిపించిందమ్మా.
మీ తోటి సాధకుల సహకారం ఎలా ఉంది మీకు?
నా తోటి సాధకులు చాలా హెల్పింగ్ ఉంటారమ్మా. మనకి ఏమైనా ఇబ్బంది, I mean నాకు ఇలా ఉందా అని వాళ్ళకి నాకు తెలియపోయినా వాళ్ళు అడిగి చెప్తారు. వాళ్ళకి తెలిపిన వేరే వాళ్ళకి కాల్ చేసి వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకోవడం ఇలా బాగుందమ్మా. అంటే నేనెందుకు చెప్పాలి అనే అలా భావన అయితే ఏమీ ఉండదు. మనం తెలియని అడిగాము, టక్కున వాళ్ళకి తెలిసింది చెప్తారు. వాళ్ళకి తెలిపిన వేరే వాళ్ళ సాధకులను అడిగి చెప్పడం నాకు చాలా అనిపించింది. ఈ రోజుల్లో ఒక ఏదైనా కాల్ చేసి హెల్ప్ అడిగితేనే ఆ టైం లేదు అది ఇది అనుకుంటారు. కానీ వాళ్ళకి సమయం ఉన్నది తీసుకొని చెప్తారు. వాళ్ళకి మళ్ళీ వేరే వాళ్ళు కాల్ చేసి అలా తీసుకొని చెప్పడం కూడా చాలా హ్యాపీ అనిపించింది.
ఓకే. guruvu గారి సపోర్ట్ ఎలా ఉందమ్మా?
గురువుగారి సపోర్ట్ 100% ఉంటుందమ్మా. గురువుగారు ఆ టైంలో ఉన్నారంటే టక్కున మనకి మెసేజ్ కూడా రిప్లై ఇస్తారు. మనకి ఏమన్నా ఇబ్బంది ఉన్నా మనం ఏమన్నా వాయిస్ మెసేజ్ పెడితే గురువుగారు ఆ టైంలో బిజీ అంటే బిజీగా ఉన్న సాధకులు ఇబ్బంది పడకూడదు, వాళ్ళకి టయానికి చెప్పాలి, చేయాలి అని అన్నీ చేశారమ్మ గురువుగారు.
ఓకే. చివరిగా ముందు రోజుల్లో నవరాత్రులు చేసేవారికి మీరిచ్చే సందేశం ఏంటమ్మా?
ప్రతి ఒక్కరు నవరాత్రులు చేసుకోవాలి. అమ్మ ఆశీస్సులు ప్రతి ఇంటికి ఉండాలి, ప్రతి పిల్లలకి ఉండాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరు మానసికంగా బాధపడుతూ ఉంటారు. ఆ మానసిక మనకి ఏది రాదు. మనం మనశ్శాంతిగా ఉంటేనే అదే మనకు ఆరోగ్యం. ఆ మానసికం అనేది పోతుంది. అమ్మవారిని మనం ప్రార్థించి మనం మంచిగా చేసుకుంటే ప్రతి ఒక్కరు చేసుకోవాలని నా ఒపీనియన్ అమ్మ.